ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రైళ్లన్నీ రద్దు చేస్తూ రైల్వే శాఖ కీలక ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విజయవాడ మీదుగా వెళ్ళే పలు రైళ్లు అయితే కనుక రద్దయ్యాయి. వివరాలు తెలుసుకుందాము. దక్షిణ మధ్య రైల్వే విజయవాడ డివిజన్లో చేపట్టనున్న ట్రాక్ నిర్వహణ పనుల కారణంగా పలు రైళ్లు పూర్తిగాను మరికొన్నిటిని పాక్షికంగాను రద్దు చేసి మరికొన్ని రైళ్లను దారి మళ్లించినట్లు విజయవాడ డివిజన్ పిఆర్ఓ సుశ్రత్ మండోపర్క్ అయితే శనివారం తెలిపారు. ఈ నెల 29 నుంచి ఫిబ్రవరి 25 వరకు, అంటే వచ్చే నెల 25 వరకు కూడా గుంటూరు, విశాఖ, అలాగే కాకినాడ పోర్టు విశాఖ, మచిలీపట్నం విశాఖ, గుంటూరు రాయగఢ్, బిట్రగుంట విజయవాడ ఈ రైళ్ళన్నీ కూడా రద్దయ్యాయి. ఇక అలాగే బిట్రగుంట టు చెన్నై సెంట్రల్ ఇది 17237, 17238 ఈ రైళ్ళు ఇచ్చి ఈ నెల 29 నుంచి ఫిబ్రవరి 2 వరకు, అలాగే 5 నుంచి 9 వరకు, 12 నుంచి 16 వరకు, 19 నుంచి 23 వరకు కూడా రద్దు చేశారు. అలాగే ఈ నెల 29 ఫిబ్రవరి 25 వరకు కూడా మచిలీపట్నం విజయవాడ, నర్సాపూర్ విజయవాడ, విజయవాడ మచిలీపట్నం, మచిలీపట్నం విజయవాడ, విజయవాడ భీమవరం జంక్షన్, అలాగే మచిలీపట్నం విజయవాడ, విజయవాడ నర్సాపూర్ రైళ్ళు అయితే కనుక రామవరప్పాడు నుంచి బయలుదేరి తిరిగి ప్రయాణంలో కూడా ఈ స్టేషన్ వరకే నడవనున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా గమనించండి. ఈ రైళ్ళన్నీ కూడా ఫిబ్రవరి 25 వరకు కూడా, ఈ నెల 29 నుంచి ఫిబ్రవరి 25 వరకు కూడా కొన్నిటిని పాక్షికంగా రద్దు చేశారు, కొన్నిటిని దారి మళ్లించారు, కొన్నిటిని పూర్తిగా రద్దు చేయడం జరిగింది.